ములగ ఆకులను అద్భుత వృక్షం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అవి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. వాటిలో ఉండే పోషకాలు మరియు ఔషధ గుణాల వల్ల ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ములగ ఆకుల వలన కలిగే ముఖ్యమైన ఉపయోగాలు. ములగ ఆకులలో vitamin A, vitamin C, vitamin E, calcium, iron, potassium, ప్రోటీన్లు, ఫైబర్ వంటి అనేక ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు మరియు పోషకాలు పుష్కలంగా ఉంటాయి. నారింజ పండ్ల కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి, అరటిపండ్ల కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఇందులో ఉంటాయని చెబుతారు. రోగనిరోధక శక్తి పెంపు. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల ములగ ఆకులు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. తద్వారా ఇన్ఫెక్షన్లు మరియు వ్యాధుల బారిన పడకుండా కాపాడతాయి. మధుమేహ నియంత్రణ. ములగ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా డయాబెటిస్తో బాధపడేవారికి ఇది చాలా ప్రయోజనకరం. గుండె ఆరోగ్యానికి. ములగ ఆకులు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మరియు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. తద్వారా గుండె సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. ఇవి ధమనులలో పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి కూడా తోడ్పడతాయి. జీర్ణక్రియ మెరుగుదల. మునగాకుల్లో ఉండే ఫైబర్ జీర్ణవ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అల్సర్ వంటి కడుపు సంబంధిత సమస్యలను నయం చేయడంలో కూడా ఇవి సహాయపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు. మునగాకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలో వాపు మరియు నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. కీళ్ల నొప్పులు వంటి సమస్యలకు ఇవి ఉపశమనం కలిగిస్తాయి. బరువు తగ్గడంలో సహాయం. ఇందులో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. తద్వారా అతిగా తినకుండా నిరోధిస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. శరీరంలోని మలినాల తొలగింపు, డిటాక్సిఫికేషన్. మునగాకుల్లో ఉండే ఫైటోకెమికల్స్ మరియు పాలిఫినాల్స్ శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియా మరియు మలినాలను మూత్రం ద్వారా బయటకు పంపడంలో సహాయపడతాయి. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. ములగ ఆకులలో ఉండే విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, వృద్ధాప్య సంకేతాలను తగ్గిస్తాయి మరియు జుట్టు రాలడాన్ని నియంత్రించి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. అనీమియా నివారణ. ములగ ఆకులలో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనతను నివారించడానికి మరియు హీమోగ్లోబిన్ స్థాయిలను మెరుగుపరచడానికి సహాయపడతాయి. ములగ ఆకులను కూరగా వండుకుని తినవచ్చు, చట్నీగా చేసుకోవచ్చు, సూప్ లేదా టీ రూపంలో తీసుకోవచ్చు. ఆకులను ఎండబెట్టి పొడిచేసి కూడా ఆహారంలో భాగంగా తీసుకోవచ్చు.